హాయ్ అండి, నమస్తే అండి. వైజాగ్లోని అతి పవిత్రమైన క్షేత్రం అండి బెల్లము వినాయక గుడి అండి. ఇక్కడ పూనా మార్కెట్ బ్యాక్ సైడ్ ముందుకు వెళ్తే, అలాగే KGH back side collector office వీధిలో నుండి వెళ్తుంటే అక్కడ ఎవరు అడిగినా కూడా చెప్తారండి. బెల్లము వినాయక స్వామి గుడి అంటే అంత ఫేమస్ అండి. కోరికలు తీర్చే బెల్లం వినాయక స్వామి గుడి అండి. ఇది పాత వీడియో అండి. ఇప్పుడు ఇవన్నీ రూపురేఖలు మార్చారు. ఇది పాత వీడియో అంటే మళ్ళీ పెట్టాను. ఇప్పుడు ఇది మాత్రం ఇది లేదు అక్కడ. తర్వాత ఇది పాత వీడియో అంటే నేను పోస్ట్ చేయడం మానేసి పెట్టినానండి. కోరిన వరాలు ఇచ్చే ఆనంద గణపతి బెల్లం వినాయక స్వామి అండి. చంద్రుడు ప్రకాశించిన ఆనంద గణపతి భక్తుల పాలిట కొంగు బంగారము. స్వామివారికి బెల్లము సమర్పిస్తే వాళ్ళు అడిగిన కోరికలను తీరుస్తారు. మోకాలిపై కూర్చుని మనసులో తమ కోరికలను విన్నవించుకుని తమ శక్తి కొలది బెల్లము ఇస్తే చాలండి. బెల్లం సమర్పిస్తే వేడుకుంటే వారి కోరికలు తీరుతాయని ప్రత్యేక స్వామి విగ్రహం చూసిన ప్రతివారు తన్మయత్వానికి లోనవుతారు. ఈ ఆలయంలో స్వామివారి తొండం కుడివైపు ఉండడం విశేషము. కుడివైపు తొండం ఉన్న గణపతి ఆరాధించడం వలన సకల కార్యములను సిద్ధిస్తాయని శాస్త్రం అండి. శ్రీ బుజ్జి రామలింగేశ్వర స్వామి, వైశాఖేశ్వర స్వామి 11వ శతాబ్దానికి పూర్వము సముద్రములో కలిసిపోయిన వైశాఖ స్వామి ఆలయానికి 2.5 కిలోమీటర్ దూరంలో శ్రీ బుచ్చి రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వెలిసిన పత్రిక అండి. వైశాఖ స్వామి దేవతయుత శుభరంగంలో ప్రతిష్ఠించడం వలన స్వామివారికి ఈ పేరు వచ్చిందని నమ్మకమండి, వచ్చిందని చెప్తారు. ఈ ఆలయము సముద్ర గర్భంలో కలిసిపోవడంతో దీనిని పత్రిక స్వయంగా చంద్రుని బుజ్జి రామలింగేశ్వర ప్రశ్నించారని అంటారు. శివాలయాలు తూర్పు ముఖంగా ఉండడం ఆనవాయితీ. అయితే ఈ ఆలయంలో ఆగ్నేయ ముఖంగా ఉండడము ఈ విశేషమండి. ఈ ఆలయానికి చెందిన చరిత్ర తంజావూరు కేంద్ర గ్రంథాలయంలోను మరియు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తారు. ధ్యానముద్ర సమేత శ్రీశక్తి అన్నపూర్ణదేవి. ఈ ఆలయంలో అమ్మవారు ధ్యానముద్ర సమేత శ్రీశక్తి అన్నపూర్ణదేవిగా ఉంటారు. కమలంపై ఉండటం, ముందు చేతులు ధ్యాన ముద్రలో ఉండటం, జపమాల ఉండటంతో అమ్మవారి శ్రీశక్తి పేరు వచ్చిందని నమ్మకమండి.
శ్రీ సూర్య భగవానుడు ఉత్తరాంధ్రలో సూర్య భగవానుడు ఒక అరసవల్లి విడతలు. అయితే పూర్వతన చరిత్ర గల శ్రీ బుజ్జిరామలింగేశ్వర స్వామి ఆలయంలో సూర్య భగవానుడు సర్వము నేరన్న జింక వాహనంపై వేంచేసి ఉంటారు. శత్రువుల నుండి ప్రజలను నగరాన్ని రక్షించడానికి ఇక్కడ సూర్య భగవానుడు వెలిసారని చెబుతారు. స్వామివారిని ఆరాధిస్తే ఆయురోగాలు కలిగి శత్రు బాధలు తొలగుతాయని ప్రత్యేక. సూర్య భగవానుడు 7 గుర్రాలతో పాటు జింక కూడా ఒక వాహనమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ ఆలయంలో సూర్య భగవానుడు దర్శనముఖంగా ఉండడం విశేషమండి. అందరూ దర్శించుకోండి, అందరూ బాగుండాలండి. ఇప్పుడు అంతా రూపురేఖలు అంతా మారిపోయింది. ఇది ఒక పాత వీడియో, మీకు అన్నీ తెలిపిస్తున్నాను. ఇప్పుడు లేదు, ఇది పాత వీడియో, గమనిస్తారని వేడుకుంటున్నాను. అలాగే అందరూ దర్శించుకోండి బెల్లం వినాయక స్వామి వినాయకుని కోరికలు తీర్చే.